M NEWS కి స్వాగతం. గత కొన్ని సంవత్సరాలుగా నిరుపేదల్ని గుర్తించి తమ charitable trust పసుపులేటి సరస్వతమ్మ మెమోరియల్ ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా విశేష సేవలు అందిస్తున్న ట్రస్ట్ చైర్మన్ పసుపులేటి పవన్ కుమార్ ఉమ్మడి కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం వరదాయపల్లి గ్రామానికి చెందిన పందేపాటి నరసింహుల కుటుంబానికి నిత్యావసర సరుకులు అందజేసి తమలోని సేవా గుణాన్ని మరోసారి చాటుకున్నారు. కడప జిల్లా రాజంపేటకు చెందిన మాజీ మంత్రి స్వర్గీయ పసుపులేటి బ్రహ్మయ్య కుమారుడు పసుపులేటి పవన్ తమ తల్లి పసుపులేటి సరస్వతమ్మ పేరుతో గత 43 సంవత్సరాల క్రితం మెమోరియల్ ఫౌండేషన్ ట్రస్ట్ ఏర్పాటు చేసి చైర్మన్ గా పసుపులేటి పవన్ కుమార్ రాష్ట్రంలో తమ వంతు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. తమ ట్రస్ట్ సభ్యులు పసుపులేటి వినోద్ కుమార్ సూచన మేరకు నిరుపేద అయిన రాజంపేట నియోజకవర్గం వరదాయపల్లి గ్రామానికి చెందిన పందెపాటి నరసింహుల కుటుంబానికి నిత్యావసర సరుకులను ట్రస్ట్ సభ్యుల చేతుల మీదుగా నరసింహులకు అందజేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యుడు వినోద్ కుమార్ మాట్లాడుతూ నిరుపేద అయిన నరసింహులు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారని తాను తమ ట్రస్ట్ చైర్మన్ పసుపులేటి పవన్ కుమార్ కు చెప్పగానే వెంటనే సహాయం చేసేందుకు ముందుకు వచ్చారన్నారు. రాబోయే రోజుల్లో తమ ట్రస్ట్ ద్వారా నిరుపేదలకు మరింతగా సేవా కార్యక్రమాలు చేసేందుకు తమ ట్రస్ట్ నిర్వాహకులు సిద్ధంగా ఉన్నారన్నారు. తాము ఈ ట్రస్టులో సభ్యులు అయినందుకు గర్వంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నాగేంద్ర సురేష్, విశ్వనాథ్, పెంచులయ్య, విజయ్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాజంపేట వరదాయపల్లిలోని నరసింహన్న గారికి సరుకులు ఇవ్వడం జరిగినది. గత 10 రోజుల నుంచి మన పసుపులేటి నాగేంద్ర గారు నాకు చెప్పడంతో, అలాగే మన Pasupuleti chairman, Pasupuleti charitable trust chairman Pavan Kumar అన్నగారికి తెలియజేశాను. ఆయనతో చెప్పగానే సరే వినోద్ ఇద్దాము, ఒక నెల సరుకులు ఇద్దామనేసి అని చెప్పారు. అలానే ఇంకో విషయం ఏంటంటే, ఈ ట్రస్ట్ ఓపెన్ చేస్తే దాదాపు 43 సంవత్సరాలు అవుతుంది. రాజంపేట నియోజకవర్గమే కాకుండా ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఈ సర్వీసులు అనేసి ప్రారంభించాము. అలాగే ఎక్కడున్నా కానీ ఎవరికి ఏ సహాయం వచ్చినా కానీ మా ట్రస్ట్కి సంప్రదిస్తే మేము తగిన సహాయం చేస్తామని విన్నవిస్తున్నాము. అలాగే ఏ నిరుపేదలకు కానీ, అభాగ్యులకు కానీ, ప్రజలకు కానీ, ఎక్కడ ఎవరికి నిత్యావసర సరుకుల్లో కానీ, మైదుకూరు నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా కానీ సహాయం చేస్తామని మన ట్రస్ట్ చైర్మన్ పసుపులేటి పవన్ కుమార్ గారికి, అలాగే మన రాజంపేట మాజీ మంత్రి వర్యులు ఎందరికో పేద పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయాడు. ఆయన ఈ చిరకాలంలో ఉండాలని, ఈ రాజంపేట ప్రజల్లో మళ్ళీ ఈ పవన్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.